టాలీవుడ్లోకి మరో వారసుడు ఎంట్రీ ఇవ్వబోతున్నాడట. ఈ మధ్య కాలంలో ఎంతో మంది స్టార్లు తమ పిల్లల్ని చిత్రసీమకి పరిచయం చేశారు. కాకపోతే తాజాగా వెండి తెరపై మెరవాలనుకుంటున్న ఆ వారసుడి ఎంట్రీతో ఆ కుటుంబం నుంచి మూడో తరం అరంగేట్రం చేసినట్టు అవుతుంది. ఇప్పటికే ఆ కుటుంబానికి చెందిన కొందరు వారసులు వెండి తెరపై తమ అదృష్టాన్ని పరీక్షించుకోగా, ఇప్పుడు వస్తున్న ఈ యంగ్ హీరో తన బాబాయ్లా మిల్క్ బాయ్ లుక్లో కనిపిస్తుండటం టాలీవుడ్లో స్పెషల్ టాపిక్గా మారింది.
సూపర్ స్టార్ కృష్ణ కుటుంబం నుంచి మరో వారసుడు ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు జరుగుతున్న ప్రచారం హాట్ టాపిక్ గా మారుతోంది. సూపర్ స్టార్ కృష్ణ మనవడు, దివంగత కథానాయకుడు రమేష్ కుమారుడు జయకృష్ణ త్వరలో వెండితెరపై అరంగేట్రం ఇవ్వబోతున్నాడని టాలీవుడ్ టాక్. వాస్తవానికి కృష్ణ కుటుంబం నుంచి ఇప్పటికే ఎందరో వారసులు ఎంట్రీ ఇచ్చారు. ఆయన కుమారుడు మహేష్ బాబు టాలీవుడ్ అగ్ర కథానాయకుడిగా కొనసాగుతున్నారు. ఇక త్వరలోనే మహేష్ బాబు కుమారుడు గౌతమ్ కృష్ణ సినీ ప్రవేశం ఉంటుందని ఊహాగానాలు కొనసాగుతూ ఉండగా, అంతకుముందే మహేష్ బాబు అన్న కుమారుడు జయకృష్ణ ఎంట్రీ ఉంటుందని తాజా సమాచారం. మహేష్ అన్న దివంగత నటుడు రమేష్ బాబు కొడుకు జయకృష్ణ చూడడానికి అచ్చం మహేష్ బాబులానే ఉంటాడు. రమేష్ బాబు కృష్ణ బ్రతికి ఉంటే ఇప్పటికే జయకృష్ణను హీరోగా పరిచయం చేసేవారని అంటున్నారు. అయితే ఇప్పుడు ఆ బాధ్యత మహేష్ తీసుకున్నాడని టాక్. జయకృష్ణ కోసం కొన్ని కథలు కూడా వినడం జరిగిందని, మొత్తం సెట్ అయితే వచ్చే పుట్టినరోజులోగా జయకృష్ణ సినిమా రిలీజ్ చేస్తారంటున్నారు. ఇప్పటికే జయకృష్ణకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. కృష్ణ ఫ్యాన్స్, మహేష్ ఫ్యాన్స్ తో పాటు వేరే స్టార్ హీరోల ఫ్యాన్స్ కూడా జయకృష్ణకు అభిమానులుగా మారడం విశేషం. అంతేకాదు, జయకృష్ణ లుక్ చూసిన కొందరు అభిమానులు జూనియర్ కృష్ణగా పిలుస్తున్నారట. మరోవైపు జయకృష్ణ కోసం కథలు వింటున్న మహేష్ బాబు ఎలాంటి స్టోరీ ఓకే చేస్తారని ఫ్యామిలీ అంతా ఎదురు చూస్తున్నారు.